హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. మేము సండే రోజైతే నెల్లూరుకి వెళ్ళామండి. పిల్లలు ఎక్కడికన్నా తీసుకెళ్ళండి, బోర్ కొడుతుందంటే సర్లే అని చెప్పేసి నెల్లూరు జైలు మండికి అయితే తీసుకెళ్ళాము. ఇక్కడ చాలా ఫేమస్ అంట, ఫుడ్ చాలా బాగుండిద్దంట, కనుక్కొని అయితే తీసుకెళ్ళామండి మేము. చూడండి బొమ్మలు, ఎంట్రన్స్ లో బొమ్మలు ఎలా వేస్తున్నారో గోడ మీద. జైలు లోపల నిజంగా మనిషి ఉన్నట్టే ఉంది ఆ బొమ్మ. మా ఫ్యామిలీ ఒకటైతే వెళ్ళమండి, మేము 3 ఫ్యామిలీస్ ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా సరే 3 ఫ్యామిలీస్ కలిసే వెళ్తాము. మా ఊరు నుంచి నెల్లూరు వెళ్ళేసరికి మధ్యాహ్నం 1:30 అలా అయిపోయింది. ఈలోపే పిల్లలు అయితే కొట్టుకుంటున్నారు. అన్నం టైం అయిపోయింది కదా, ఇంకా ఒకటేమని డాన్సులు చేస్తున్నారు ఆకలికి ఆపుకోలేక. వీళ్ళు చూడండి, వీళ్ళిద్దరు వచ్చేసి మా తమ్ముడు పిల్లలు, ఈ బాబు ఈ పాప. పాప కూడా జైలు మండికి అయితే వచ్చింది. ఇంత లేదు బుడ్డది, ఈ వయసులోనే మొత్తం తిరిగి చూసేస్తుంది. మేమైతే ఇప్పటి వరకు తిరగలేదు, ఇప్పుడిప్పుడే కొంచెం బయట అలా తిరిగి అన్ని చూస్తున్నాము. ఇది 3 సంవత్సరాలకే ప్రపంచం మొత్తం చూసేటట్టుంది. మా తమ్ముడి ఫ్యామిలీ మొత్తము యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ చెప్తున్నారండి. నేనైతే లోపలికి వెళ్తున్నాను, మీరు కూడా రండి, భోంచేద్దాం అందరు కలిసి. లోపలైతే సిట్టింగ్ ఎలా ఉందో చూసేద్దాం రండి మీరు కూడా. చిన్న టేబుల్ ఉందండి, కిందే కూర్చోవాలి, టేబుల్ సిస్టమ్ అయితే ఏం లేదు. ఆ ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టాము, వచ్చేసింది ఫుడ్. చికెన్ 65, చికెన్ లెగ్ పీసులు, చిల్లీ చికెను, రైస్. నలుగురికి కొంచెం తగ్గిద్దండి, కొంచెం సాదా బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టుకోవాలి, సరిపోదు అంతగా. మా తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళకైతే సరిపోయింది, ఎందుకంటే పాప చిన్నది కాబట్టి వాళ్ళకి సరిపోయింది. మాకైతే డౌటే, నలుగురు పెద్దవాళ్ళమే కాబట్టి మాకు సరిపోకపోవచ్చు. ఫుడ్ అయితే చాలా బాగుంది. చికెన్ 65 అయితే చాలా బాగుందండి, నాకు చాలా బాగా నచ్చింది. ఇంట్లో వండుకొని తిని బోర్ కొడుతున్నప్పుడు ఎప్పుడైనా ఇలా వస్తే బాగా ఎంజాయ్మెంట్గా ఉండిద్ది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా తమ్ముడు చూడండి ఎలా తింటున్నాడో, పిల్లల్ని తినిపిస్తూ వాడు తింటూ బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. తండ్రి పిల్లలైతే భలేగా ఎంజాయ్ చేశారండి. అందరం అయితే బాగా ఫుల్గా తినేసాము. ఇంకా బయటకైతే బయలుదేరుతున్నాము. గోడ మీద ఈ బొమ్మను చూడండి ఎలా ఉందో, జైల్లో కూర్చోబెట్టేసి. ఫుల్గా జలుబు చేసేసి నా గొంతు అయితే కొంచెం రఫ్గా ఉందండి ఈరోజు. గొంతు సపోర్ట్ చేయట్లేదు, కానీ వీడియో పెట్టాలనేసి పెడుతున్నాను. తప్పకుండా ఒక వీడియో అయినా పెట్టాలి కదా అని. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. అలాగే మా ఫ్యామిలీ కోసం ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతవరకు బాయ్. నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను.